కన్నుల పండుగగా శ్రీ గట్టు తిమ్మప్ప వెంకటేశ్వర స్వామి రథోత్సవం. నారాయణపేట జిల్లా మక్తల్ మండలం మాద్వర్ గ్రామ సమీపంలో కొండపై కొలువు తీరిన భక్తులచే గట్టు తిమ్మప్పగా పిలువబడే శ్రీ వెంకటేశ్వర స్వామి రథోత్సవం కన్నుల పండుగగా జరిగింది. శ్రీ గట్టు తిమ్మప్ప తిరణాల సందర్భంగా తెల్లవారుజామున ఆలయ అర్చకులు స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించి, అలంకరణ చేసి పూజలు నిర్వహించారు. అనంతరం గట్టు కింద శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారికి కళ్యాణోత్సవం వైభవంగా నిర్వహించారు. వివిధ ప్రాంతాల నుంచి తిరణాలకు విచ్చేసిన భక్తులు గండజ్యోతులను తలపై మోసుకుని గట్టుపైకి వెళ్లి స్వామివారికి మొక్కులు చెల్లించి స్వామివారిని దర్శనం చేసుకున్నారు. స్వామివారి జాతర ఉత్సవాల సందర్భంగా సాయంత్రం స్వామివారి ఉత్సవమూర్తిని పల్లకిలో గట్టుపై నుంచి మేళతాళాల మధ్య తీసుకువచ్చి తీరొక్క పూలతో అలంకరించిన రథోత్సవం చుట్టూ ప్రదర్శన చేసి స్వామివారిని రథోత్సవంపై ఉంచి అర్చకులు మహామంగళహారతి నిర్వహించారు. అనంతరం వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన వేలాది మంది భక్తులు గోవిందనామాలు స్మరిస్తూ రథోత్సవాన్ని లాగారు. దీంతో వేలాది భక్తుల గోవింద నామస్మరణలతో మాద్వార్ మారు మ్రోగింది.